ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. తులరాశి వారు జాగ్రత్త అండి. ఇద్దరు వ్యక్తులు మీ ముందు చేతులు జోడించబోతున్నారు. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, వారు ఏం చేయబోతున్నారు? కానీ మీరు మాత్రం ఈ విధంగా చేయండి. త్వరగా ఈ వీడియోను చూడండి. తులరాశి వారు తస్మాత్ జాగ్రత్త అండి. ఎందుకంటే ఇద్దరు వ్యక్తులు మీ ముందు మోకరిలా చేతులు జోడించబోతున్నారు. కాకపోతే తులరాశి వారు మాత్రం ఈ పని ఖచ్చితంగా చేయండి. అయితే అసలు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఎందుకు చేతులు జోడించబోతున్నారు, అసలు ఆ ఇద్దరు వ్యక్తులు ఏం చేయబోతున్నారు, ఈ విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటే కనుక ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందండి. ముఖ్యంగా మనం ఈ తులరాశిలో పుట్టిన వారి గురించి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూన్ మాసంలో మీకు మిఠాయిలు పంచేటువంటి శుభవార్త అయితే మీరు వినబోతున్నారండి. మీరు ఎగిరి గంతేస్తారనమాట. అది మీరు కలలో కూడా ఊహించని విధంగా అద్భుతాలు చూడబోతున్నారు. మొదటిగా మనం తులరాశి వారి గురించి తెలుసుకోవాలి. తులరాశి అనేది రాశి చక్రంలోని ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులరాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులరాశి జాతకులు ఎవరైతే ఉన్నారో రాశి చక్రంలో ఏవైతే పన్నెండు రాశులు ఉంటాయో ఆ రాశులన్నింటిలో కూడా ఎంతో ఓర్పు అలాగే సహనం కలిగిన రాశి జాతకులు ఈ యొక్క తులరాశి వారిని మనం ముఖ్యంగా చెప్పుకోవచ్చండి. అంటే ఈ తులరాశి వారికి చాలా ఓర్పు సహనం కలిగి ఉంటాయండి. ఎప్పుడైతే ఓర్పు సహనం కోల్పోతారో అటువంటి సమయంలో మాత్రం వీరికి కోపం కూడా ఒక ప్రళయం అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తులరాశి వారికి వీరిపైన వీరికి నమ్మకం అనేది అస్సలంటే అస్సలు ఉండదండి. అంటే వీరు పక్కన వాళ్ళని ఎంత ఎక్కువగా నమ్ముతారో మిమ్మల్ని మాత్రం మీరు నమ్ముకోరండి. అందువలనే తులరాశి వారికి కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం కూడా జరుగుతుంది. అలాగే మీరు ఏదైతే సాధించాలని అనుకుంటున్నారో అటువంటిది కూడా ముందుకు వెళ్లకుండా మధ్యలో ఆగిపోవడం కూడా జరుగుతుంది. కాబట్టి తులరాశిలో పుట్టిన వారు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ మాసం నుండి మీకు కొన్ని మంచి రోజులు అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. మీకు ఇక ఏ పని మొదలు పెట్టినా అందులో విజయం మీదేనండి. ఇక మీకు మంచి రోజులు మొదలయ్యని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు మీరు ఎన్నో రకాలమైన ఇబ్బందులు, సమస్యలు ఎదుర్కొన్నారు. అయినప్పటికీ కూడా మీకు ఒక చిన్న చిరునవ్వుతో, మీకున్న ఓర్పుతో, అలాగే సహనంతో మీరు ముందుకు సాగుతూ వచ్చారు. అలాగే ఎన్నో రకాలైన తీవ్రమైన ఇబ్బందులు కూడా ఎదుర్కొన్నప్పటికీ కూడా ఈ తులరాశి జాతకులు ఇక నుంచి మీకు అనుకున్న విజయాలు సాధించి ముందుకు వెళతారండి.
ఈ జూన్ మాసం నుండి మీకు జరగబోయే శుభవార్త గురించి విన్నట్లయితే కనుక ఖచ్చితంగా మీరు వంద కేజీల మిఠాయిలను పంచుకుంటారు. అంతటి పెద్ద శుభవార్త మీరు ఇప్పుడు వినబోతున్నారండి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. అలానే ఈ యొక్క తులరాశి వారికి దైవ ఆరాధన చేయడం కూడా చాలా ముఖ్యమైన విషయం. అంటే మీరు ప్రతిరోజు కూడా దైవ ఆరాధన చేస్తూ ఖచ్చితంగా దైవం యొక్క సహాయం అనేది మీకు తోడుగా ఎల్లప్పుడూ ఉంటుంది. అంతేకాకుండా ఈ తులరాశిలో పుట్టిన వారు మీరు పక్కన వాళ్ళని నమ్మేట్టుగా మిమ్మల్ని మీరు నమ్ముకోరండి. అయితే ఇక నుంచి అయినా సరే అలవాటు చేసుకోవాల్సిన రెండు ముఖ్యమైన విషయాలండి. అవి ఏమిటి అంటే గనక, మొదటిగా మీరు దైవ ఆరాధన చేయడం, రెండవది మిమ్మల్ని మీరు నమ్ముకోవడం. ఇక ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ప్రారంభిస్తారో మీరు అనుకున్న వాటిల్లో విజయాలు అనేవి తప్పకుండా సాధించి తీరతారు. కాబట్టి తులరాశి వారు ఖచ్చితంగా మీరు అనుకున్న వాటిల్లో విజయాలు సాధించాలి అనుకుంటే మాత్రం మీరు తప్పకుండా దైవ ఆరాధనతో పాటుగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం మొదలుపెట్టండి. అలాగే తులరాశి వారు చేస్తున్న ఇంకొక తప్పు ఏమిటి అంటే డౌట్లో ఉండిపోవడం అండి. అలాగే మీరు కొన్ని సందేహాల్లో పడిపోతూ ఉండిపోవడం. అంటే మీరు దైవ ఆరాధన చేసిన తర్వాత కూడా అమ్మో ఇది జరుగుతుందా లేదా అనే సందేహాన్ని వ్యక్తం చేస్తూ ఆ సందేహాన్ని మీ మనసులో పెట్టుకుంటూ ఆ పనులు అనేవి చేస్తూ ఉన్నారు. ఇక అలా చేయడం ద్వారా మాత్రమే మీరు ఎన్నో రకాల ఇబ్బందులు, సమస్యలు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఇక నుండి అయినా సరే నమ్మకంతోనే దైవాన్ని కూడా నమ్మడం మొదలుపెట్టండి. అదేవిధంగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం కూడా ఇంకా ఎక్కువగా మొదలుపెట్టండి. అలాగే తులరాశి వారు మీకు సంబంధించిన విషయాలు మాత్రం మీ తల్లిదండ్రుల దగ్గర మాత్రమే చెప్పుకోండి, వేరే వారి దగ్గర అస్సలు చెప్పకండి. ఎందుకంటే మీరు చేయబోయే విషయాన్ని ముందుగానే వేరే వారికి చెప్పడం ద్వారా మీకు ఆ పనులు ఆటంకాలు జరగవచ్చు. అందుకనే ఆ పని పూర్తి అయ్యే వరకు ఎవరితో కూడా షేర్ చేసుకోకండి. మీరు చేసే పనిని జరగకుండా చేయడానికి వారు ప్రయత్నాలు అనేవి వారందరూ చేయడం అనేది జరుగుతుందండి. ఎందుకంటే వాళ్ళు మీ యొక్క నాశనాన్ని మాత్రమే కోరుకునేవాళ్ళు. కాబట్టి ఇక నుండి అయినా సరే మీకు వీలైనంత వరకు ప్రతి ఒక్కరికి మీరు ఏం చేయబోతున్నారు అనే విషయాన్ని మాత్రం చెప్పకుండా ఉండడం చాలా అంటే చాలా ఉత్తమం. అంతేకాకుండా తులరాశి వారికి ఇప్పటి వరకు ఒకలాగా సాగింది. ఈ రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసం నుండి మీ జాతకమే రూపురేఖలే మారబోతున్నాయండి. అదృష్టం అనేది మీకు వరించబోతుంది అనే విషయాన్ని గట్టిగా చెప్పవచ్చు. కాబట్టి తులరాశి వారు ఈ జూన్ మాసంలో వంద కేజీల మిఠాయిలు మీరు పంచుకోవచ్చండి. మీ అదృష్టం అనేది మీకు మిమ్మల్ని ఎత్తుక్కుంటూ వస్తుంది.
అంతటి శుభవార్తను మీరు వినబోతున్నారండి. అది ఏంటి అని చూసినట్లయితే గనక ఇక నుంచి మీరు కొత్తగా ప్రారంభాలు మొదలుపెట్టబోతున్నారు. ఈ కొత్తగా ప్రారంభాలు మొదలుపెట్టడం ద్వారా మీరు వినలేని సంపదను సంపాదించుకోగలుగుతారు. ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. మీరు కోటీశ్వర్లు అవుతారు. ఏవైతే పనులలో ముందుకు వెళ్ళాలని మరియు విజయాలు సాధించాలని అనుకుంటున్నారో, అనుకున్న స్థానాలకి వెళ్ళాలని, అనుకున్న గమ్యాన్ని చేరుకోవాలని అనుకుంటున్నారో అటువంటి అన్నిట్లో కూడా మీరైతే విజయాలు సాధించబోతున్నారండి. కాబట్టి నూతన ప్రారంభాలు, వస్తువులు కొనుగోలు అటువంటి సంకల్పంతో తులరాశి వారు ఇప్పటి వరకు మీరు ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి అవన్నీ కూడా మీకు ఈ జూన్ మాసంలో ఈ సమయంలో నెరవేరబోతున్నాయండి. అంతేకాకుండా ఈ యొక్క తులరాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు నూతన ప్రారంభాలు మొదలుపెట్టిన తర్వాత కూడా ప్రతి ఒక్కరు కూడా అండి మీ పైన కుళ్ళు కుతంత్రాలతో ఇంకా చెలరేగపోవడానికి వారు ప్రయత్నాలు చేస్తుంటారు. అలాగే మిమ్మల్ని ఇంకా ముంచివేయడానికి కూడా వాళ్ళు ఎక్కువగా ప్రయత్నాలు చేస్తుంటారండి. కానీ మీరు మాత్రం పక్కన వాళ్ళ మాటలకు మీరు బెదరకుండా మీ పనులు మీరు చక్కగా చేసుకుంటూ వెళ్ళడం అనేది చాలా అంటే చాలా ఉత్తమం అని చెప్పవచ్చు. కాబట్టి మీరు ఎప్పుడైతే తులరాశి జాతకులు మీ పనులు ఎవరికి చెప్పకుండా మీ పైన మీరు నమ్మకం పెట్టుకొని, అలాగే దైవాన్ని ఆరాధిస్తూ దైవంపై నమ్మకం పెట్టుకొని మీరు ముందుకు వెళతారో అప్పుడే విజయం అనేది తప్పకుండా మీకు సొంతమవుతుందండి. కాబట్టి ఈ జూన్ మాసం నుంచి అయినా సరే తులరాశి జాతకులు మీ నూతన ప్రారంభాలు మొదలవుతాయండి. అంటే నూతనంగా మీరు వాహనాలు కొనుక్కోవడం కానివ్వండి, ఇల్లు కొనుక్కోవడం కానివ్వండి, లేదా నూతనంగా ఏవైనా సరే ఈ వ్యాపారాలు మొదలు పెట్టడం వంటివి చిన్న చిన్న వ్యాపారాలైనా సరే ఎక్కువగా మీ జీవితంలో జరుగుతూ ఉంటాయి. కాబట్టి వీటి వల్ల మీరు అయితే ఎనలేని ఆర్థిక అభివృద్ధిని కూడా చూడబోతున్నారండి. కాబట్టి తులరాశి జాతకులు ఈ సమయంలో మీరు ఏ దిక్కు నుంచి అయినా సరే శుభవార్తలు వినే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాకపోతే దీనికి మీరు చేయవలసినవి ఒక పరిష్కారం అయితే ఉంటుంది. మొదటిగా మీరైతే ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. అక్కడ ఐదు నిమ్మకాయలు తీసుకుని ఆ నిమ్మకాయలు స్వామివారికి పూజ చేయించండి. ఆ తర్వాత ఆ నిమ్మకాయలు ఇంటి గుమ్మానికి గనక కట్టుకున్నట్లయితే మీకున్న ఎటువంటి దోషాలు ఉన్నా, ఎటువంటి పీడలున్నా అవన్నీ కూడా మీ నుంచి దూరమైపోయి మీరు అనుకున్న వాటిల్లో విజయాలు సాధించి తీరతారు. అలాగే మీ యొక్క తులరాశి వారికి ఇద్దరి వ్యక్తులండి మీ దగ్గరకు వచ్చి ఖచ్చితంగా చేతులు జోడిస్తారు. ఇక మీకు తిరుగు అనేది ఉండదండి. ఇప్పటి వరకు ఎవరైతే మిమ్మల్ని ఇన్సల్ట్ చేశారో, ఎవరైతే మీ పతనాన్ని కోరారో, అలాగే ఎప్పుడు చూసినా కూడా మిమ్మల్ని ఇన్సల్ట్ చేసి అంటే మీకు వీరు వేస్ట్, దేనికి పనికిరారు, మీ గురించి చెడుగా ప్రచారం చేశారో, ఇప్పుడు స్వయంగా వాళ్ళే మోకాలతో వచ్చి మీ దగ్గరికి వచ్చి చేతులు జోడిస్తారు.
కానీ ఇక్కడే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ ఇద్దరు మనుషుల నుంచి మీరు చాలా దూరంగా వెళ్ళాలి. అంటే వాళ్ళని మీ లైఫ్ నుంచి బయట పెట్టేయాలి. మిమ్మల్ని వాళ్ళు ఎంత క్షమాపణలు అడిగినా కానీ, ఎంత చేతులు జోడించినా కానీ మీకు జీవితంలోకి మాత్రం వాళ్ళని అస్సలు రానివ్వకూడదండి. అలాగే వాళ్ళకి ఎటువంటి హెల్ప్ అనేది కూడా మీరు చేయకూడదు. అయితే ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, అలాగే మీరు వాళ్ళతో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎవరితో మిమ్మల్ని ఎక్కువగా నమ్మించి మోసం చేస్తున్నారు, వాళ్ళని మీరు ఏ విధంగా గుర్తుపట్టాలి. అలాగే తులరాశి వారు మీ జీవితంలో ఈ జూన్ మాసంలో జరగబోయే అద్భుతాలు ఏంటి, శుభవార్తలు ఏంటి, ఏ రంగంలో మీకు బాగుంటుంది, ఇలా ప్రతి ఒక్కటి అండి చాలా క్లియర్గా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ మాసంలో మీకు మంచి ఏంటి, చెడు ఏంటి, మీరు ఎలా జాగ్రత్త పడాలి, ఎవరు ఎలాంటి వ్యక్తిత్వం కలిగి ఉన్నవారు అనేది కూడా మీకు బాగా తెలుస్తుందండి. అప్పుడే మీరు అటువంటి పరిస్థితుల నుండి కూడా చాలా జాగ్రత్త పడుతూ మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి. అక్కడే ఇక్కడ నుండి మిమ్మల్ని మీ ప్రాబ్లమ్స్ నుండి కూడా బయటకు తీసుకుని వెళ్ళే వాళ్ళే అవుతారు. అలాగే తులరాశి వారికి ఇప్పటిదాకా ఎవరైతే అవహేళన చేశారో మీతో అస్సలు అవే పని కాదండి. ఇక మీరు వేస్ట్. మీకు ఎక్కడ కూడా మీకు సంబంధం లేని విషయాల గురించి కూడా మీకు చెడుగా ప్రచారం చేశారో, అదేవిధంగా ఇప్పటిదాకా ఎవరైతే మీ గురించి ఊరంతా చెడుగా ప్రచారం చేశారో చెప్పిన వాళ్ళందరూ ఇప్పుడు మీ ముందు చేతులు కట్టుకుంటారండి. అలాగే మీరే గ్రేట్ అని చెప్పేసి, అరే మీ గురించి చాలా తప్పుగా మాట్లాడాంరా, మిమ్మల్ని చాలా తక్కువ అంచనా వేశామురా అని నోరు మూసుకునేలాగా వాళ్ళకి సమాధానం చెప్పే టైం వచ్చేసిందండి. ఇక మీకు మంచి రోజులు మొదలయ్యాయని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే ఇక్కడ నుంచి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూన్ మాసం నుంచి మీకు మీ భవిష్యత్తు అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మీరు వాళ్ళ నోరు మూయించే సమాధానం ఇచ్చే సమయం అయితే ఆసన్నమైంది. ఇక నుంచి తులరాశి వారి యొక్క జాతకం అనేది పూర్తిగా మారబోతుంది. రాబోయే నలభై ఎనిమిది గంటల్లో మీకు అది పెద్ద శుభవార్త అయితే వినబోతున్నారండి. మీరు చాలా ఏళ్ళుగా ఎదురు చూస్తున్నా, అలాగే మీరు ఎంత కష్టపడినా కానీ దానికి ఫలితం రాకుండా ఉన్నదానికి కూడా ఇప్పుడు మీకైతే దానికి తప్పకుండా ఫలితం అనేది వస్తుంది. ఇక్కడ మీరు మీరు ప్రతి ఒక్కరి నోరు మూయించేస్తారు. అయితే తులరాశి జాతకులు ఈ సమయంలో మీరు కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ప్రతి ఒక్క సక్సెస్ని మీరు పొందుకుంటారండి. కాకపోతే మీరు మీలో ఉన్న బద్ధకం, లేజినెస్ ఏదైతే ఉందో దాన్ని వెంటనే మీరు విడిచిపెట్టండి. ఎందుకంటే ఇక్కడ నుంచి మీరు లేజినెస్ ఏ పని మొదలుపెట్టినా కూడా అది అవ్వదండి. గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నప్పుడు మీరు చాలా యాక్టివ్గా ఉండి మీ పనులు మీరు చకచక చేసుకోవాలి. అంతేకాని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కదా అని పనులు వాటంతట అవే జరిగిపోతాయని మాత్రం ఎప్పుడు కూడా అనుకోవద్దు.
మీరు ఎంతైతే కష్టపడతారో దాన్ని చూసి గ్రహాలు కానీ భగవంతుడు కానీ ఫలితం అనేది మరింత అనుకూలంగా ఎక్కువగా వచ్చేలాగా మీకు ప్రసాదిస్తారండి. మనం కష్టపడడానికి ఫలితం అనేది మనకు వచ్చి తీరుతుంది. కాబట్టి మీలో ఉన్నటువంటి లేజినెస్ విడిచిపెట్టి చక్కగా మీ పనులు మీరు చేసుకుంటే ప్రతి ఒక్కటి మీకు మంచి జరుగుద్ది, విజయాలు అనేవి మీకు సాధించగలుగుతారు. అలాగే ఇద్దరు వ్యక్తులండి మీకు బాగా క్లోజ్గా ఉన్నవారే, స్నేహితులు కావచ్చు లేదా మీ బంధువుల్లో ఉన్నవారు కూడా అండి. ఆ ఇద్దరు మీరు బాగా నమ్మిన వాళ్ళే మీ లైఫ్లో ఇంతకు ముందు ఉన్నారు. కానీ మీకు అవసరం పడినప్పుడు మాత్రం వాళ్ళు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారండి. గుర్తుపెట్టుకోండి. ఇటువంటి వాళ్ళు మీ లైఫ్లో ఎవరు ఉన్నారో గమనించుకోండి ఒకసారి. ఈరోజు మీకు బాగా మంచిగా ఉందని చెప్పేసి వారే స్వయంగా మీరు ఆర్థిక పరంగా బాగా సెటిల్ అయ్యారని చెప్పేసి తిరిగి వాళ్ళు మీ దగ్గరికి రాబోతున్నారండి. అయితే మాత్రం వాళ్ళని మీరు కనికిరం మాత్రం జాలి అనేది చూపించవద్దు వాళ్ళ మీద. ఇటువంటి పరిస్థితుల్లో కనుక మళ్ళీ మీరు వాళ్ళని చేరదీశారంటే మాత్రం మీ నాశనాన్ని మీరే కోరుకున్న వాళ్ళే అవుతారండి. ఎందుకంటే డబ్బులు ఉన్నప్పుడు మీ దగ్గర ఉండడం, డబ్బు లేనప్పుడు వదిలి వెళ్ళిపోవడం, ఇటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా ప్రమాదకరమేనండి. డబ్బును చూసి వచ్చే వాళ్ళు ఎప్పుడు కూడా ప్రమాదకరమే. కాబట్టి వాళ్ళు ఎవరో మీరు గమనించుకోండి. ఇక రెండో వ్యక్తి ఎవరో కాదండి, మీ రిలేటివ్స్లోనే ఉన్నారు. వాళ్ళు కూడా ఎప్పుడు మీతో మంచిగానే మాట్లాడుతూ మిమ్మల్ని పొగుడుతూనే ఉంటారండి. కానీ మీ వెనకాల గోతులు అనేది తీస్తున్నారు. కాబట్టి ఈ ఇద్దరు వ్యక్తులు ఎవరో మీ జీవితంలో ఎటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని ఇలా చేశారు, ఎలా మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారు, మీరే ఒకసారి గమనించుకోండి. వాళ్ళు మళ్ళీ తిరిగి మీ దగ్గరకు వస్తున్నారు. కానీ వాళ్ళని మీరు దగ్గరికి మాత్రం చేరనివ్వకండి. కాబట్టి తులరాశి వారు ఈ వీడియోలో చెప్పినట్టు గనక జాగ్రత్తలు తీసుకుంటూ దేవుడి మీద నమ్మకం పెట్టుకుంటూ మీ ప్రోత్సాహంతో మీ పనులు మీరు చక్కగా చేసుకోండి. ఎవరి మీద కూడా నమ్మకం అనేది గుడ్డిగా ఉండవద్దండి. పక్కన వాళ్ళ మీద మాత్రం అస్సలు ఆధారపడకండి. ఈ విధంగా కనుక మీరు నడుచుకుంటే మాత్రం మీ జీవితం అనేది అద్భుతంగా ఉంటుంది, చాలా ఆనందంగా మారుతుంది. ఆ తర్వాత మీకున్న ఇబ్బందులు కష్టాలు అన్నీ కూడా తీరిపోతాయండి. మీ లైఫ్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి.